Welcome to J K J news. Uttarandhra Sravanthi project గల నలభై ఏళ్లుగా ఉత్తరాంధ్రుల కల, ఆకాంక్షగా మిగిలిపోతుందే తప్ప పూర్తి కావడం లేదని గత వారంలో విజయనగరం వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్రపై ప్రత్యేక దృష్టి పెడుతున్నామని చెప్పారని, అయితే ముందుగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టును పూర్తి చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, విజయనగరం సిపిఐ జిల్లా బాధ్యుడు జె ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రం విజయనగరంలోని అమర్ భవన్లో ఆయన గురువారం నాడు మీడియాతో మాట్లాడుతూ రేపు ప్రవేశపెట్టనున్న రాష్ట్ర బడ్జెట్లో దీనికోసం ప్రత్యేక నిధులను కేటాయించాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఒడిషా, ఏపీ రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలతో జంఝావతి ప్రాజెక్టు నిర్మాణం ముందుకు సాగకపోవడంతో దీనిపై కేంద్రంలో చర్చలు జరిపి ఇక్కడ అంతర్రాష్ట్ర సమస్యను పరిష్కరించాలని ఆయన కోరారు.
ఉత్తరాంధ్రను కూడా నేను చూస్తూ ఉన్నాను, గమనిస్తూ ఉన్నానని చెప్పేసి వారు ప్రకటించారు. మీ ప్రకటనను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం, హర్షం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మీరు కొత్తగా ఉత్తరాంధ్రను ఈరోజు చూడడం అనేటువంటిది కాదు, మీరు గతంలో కూడా ఈ రాష్ట్రానికి పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వారు. గతంలో నుంచి దాదాపు నలభై సంవత్సరాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, బాబు జగ్జీవన్ రామ్ సుజల స్రవంతి ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాల పాటు సమయం అవసరం అవుతుందో చెప్పమని చెప్పి నూతనంగా ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి కావడం ద్వారా మన విశాఖ జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాల్లో ఎనిమిది లక్షల ఎకరాలు నీరు పారడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఆ ప్రాజెక్టు. దాంతోపాటు విశాఖపట్నానికి పారిశ్రామిక అవసరాల కోసం నాలుగున్నర టీఎంసీ వాడుకోవచ్చు. ముప్పై లక్షల మందికి తాగునీరు అందించేటువంటి ఇంత పెద్ద ప్రాజెక్టును నలభై సంవత్సరాల కాలంగా వాయిదాల మీద వాయిదాలేసి బడ్జెట్ మీద బడ్జెట్ పెరుగుతున్నాయి తప్పితే ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కళ, ఆకాంక్ష అది కలగానే మిగిలిపోతూ ఉంది. కాబట్టి ఇప్పుడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు జంజావతి ప్రాజెక్ట్, జంజావతి ప్రాజెక్టుకు సంబంధించి ఒరిస్సాకు మనకు మధ్య తగు ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులతో కొంతమందితో కలిసి ఒరిస్సా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారు. ఆనాడు నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎనిమిది గిరిజన గ్రామాలు పోతాయి కాబట్టి ఆయన ఒప్పుకోనని చెప్పేసి భీష్మించుకున్నాడు. అది ఆ సమస్య అట్లే మిగిలిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరిష్కరిస్తానని చెప్పారు, వారు అట్లే పెట్టారు. ఈరోజు కింద మీదే సర్కారు, పైన మీదే సర్కారు. అక్కడేమో బుల్డోజర్ సర్కారు ఉంది ఢిల్లీలో, ఇక్కడేమో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. ఒరిస్సాలో కూడా మళ్ళీ ఇప్పుడు బీజేపీ సర్కారే అక్కడ ఉంది. కాబట్టి మీకు మీకు బాగా సరిపోతుంది. కాబట్టి మీరు కూర్చొని మాట్లాడి జంజావతి ప్రాజెక్టును తక్షణం నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ ఉత్తరాంధ్రకి ఒక హబ్బుగా మారిపోయింది. ఈవెందో విజయనగరం జిల్లాలో కూడా కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు రెగ్యులర్గా గంజాయి పట్టుబడతా ఉందంటే వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్.